హలో గాయ్స్, అందరు ఎట్లా ఉన్నారు? ఈరోజు ఫస్ట్ టైం అనమాట నేను కార్ డ్రైవింగ్ నేర్చుకున్న తర్వాత ఫ్యామిలీతో ట్రిప్ అయితే వెళ్తున్నాం. అది కూడా Bhadrachalam అనమాట. ఈ ట్రిప్ కోసమని ఫ్రెండ్ దగ్గర నుంచి అయితే కార్ అయితే తీసుకొచ్చాను. మార్నింగ్ సిక్స్కి అయితే స్టార్ట్ అయ్యాం ఇంటి దగ్గర. మనం ఇంతకుముందు బైక్ మీద అయితే Bhadrachalam వెళ్ళాం, బట్ అప్పుడు టెంపుల్కి అయితే వెళ్ళలేదు. ఇప్పుడు పర్టికులర్గా టెంపుల్ కోసం అయితే వెళ్తున్నాం. సో వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. పొగళ్ళపల్లి వరకు వచ్చాక మా చెల్లి కొన్ని ఫొటోస్ అయితే తీసుకుందాం ఆపమంటే ఆపాను. సారపాక దాటి ఇప్పుడే Bhadrachalam బ్రిడ్జ్ మీదకి అయితే ఎంటర్ అవుతున్నాం అనమాట. మనం ఇంతకుముందు బైక్ మీద వచ్చినప్పుడు అయితే ఓల్డ్ బ్రిడ్జ్ మీద అయితే వెళ్ళాం. అప్పుడు న్యూ బ్రిడ్జ్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇప్పుడు న్యూ బ్రిడ్జ్ కూడా ఓపెన్ అయింది. ఇప్పుడు టూ బ్రిడ్జెస్ అనమాట. ఇప్పుడే Bhadrachalam అయితే ఎంటర్ అయిపోయి గుడికి అయితే వెళ్తున్నాం. ఇది సేమ్ మనం బైక్ మీద వెళ్ళిన రూటే అనమాట. కరకట్ట నుంచి వెళ్దాం అనుకున్నాం కానీ అటు నుంచి ఎందుకులే అని చెప్పేసి ఇటు బైక్ మీద ఇంతకు ముందు అయితే వచ్చాం కదా, సేమ్ అదే రూట్ అయితే వస్తున్నాం. స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ parnasala కూడా వెళ్దామని అయితే ఫిక్స్ అయ్యాం. గోదావరి నది దగ్గరికి అయితే వచ్చేసాం ఇప్పుడే. వాటర్ అయితే చూడండి చాలా తక్కువ ఉన్నాయి. ఇది ఏప్రిల్ థర్టీ ఫస్ట్ అయితే వచ్చాం మేము, అందుకనే సమ్మర్ కదా, వాటర్ అయితే చాలా తక్కువ ఉన్నాయి అన్నమాట. ఆల్రెడీ లోపల అక్కడ మా చెల్లి మా అమ్మ అయితే మునుగుతున్నారు. నేను కూడా అయితే వెళ్తున్నాను. మనకి వాటర్ అంటే ఎక్కడ లేని ఆనందం వస్తుంది వాటర్లో మునగడం అంటే. అక్కడ మధ్యలో కంచె అయితే పెట్టారు, డేంజర్ జోన్ అవతలకి వెళ్ళొద్దు అని. బట్ మనం ఆగుతామా? ఆగం కదా. ఆ కంచె కూడా దూకేసి అవతలకైతే వెళ్ళాను అనమాట. మా వాళ్ళు నేను అవతలకి వెళ్ళిన క్లిప్స్ తీయమంటే తీయలేదు, అందుకని అవి అయితే మిస్ అయ్యాయి. ఇంకా అట్లా వాటర్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు స్విమ్ చేసి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాం. సమ్మర్ కాబట్టి ఇక్కడికి వచ్చే భక్తులు ఇబ్బంది పడకుండా ఇట్లా అయితే అరేంజ్ చేశారు, ఎండ రాకుండా. టెంపుల్లోకి అయితే మొబైల్ ఎలో లేదు, అందుకని టెంపుల్లో వీడియోస్ అయితే చూపించలేదు. ఇది ఫ్రీ అన్నదాన టికెట్ అనమాట. ఇక్కడ ఫస్ట్ టైం అయితే స్వామివారి అన్నప్రసాదం అయితే తినబోతున్నాం నేను మా ఫ్యామిలీ. నేను ఇక్కడికి దాదాపు ఒక పదిహేను సార్లు అయితే వచ్చుంటాను, బట్ ఎప్పుడు అయితే తినలేదు. ఫస్ట్ టైం ఇప్పుడైతే తినబోతున్నా. ఈ టికెట్ని టెంపుల్లోనే ఇస్తారు. మార్నింగ్ టెన్ నుంచి మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ వరకు అయితే ఇస్తారు. ఈ టికెట్ తీసుకున్న వాళ్ళకే ఫుడ్ అయితే పెడతారు. ట్వెల్వ్ థర్టీకి అయితే లోపలికి అలో చేస్తారు. ఈ టికెట్ ఉన్న వాళ్ళనే లోపలికైతే అలో చేస్తారు. క్యూలో అయితే నుంచోవాలి. చూడండి ఫుల్ రష్ అయితే ఉందన్నమాట. లోపట హాల్ అయితే ఇట్లా ఉంది. ఇక్కడ నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే మైక్లో త్రీ టైమ్స్ జై శ్రీరామ్ అని అనమంటారు. ఆ తర్వాత ఫుడ్ వేస్ట్ చేయొద్దని అయితే అనౌన్స్మెంట్ అయితే చేస్తారు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. భోజనం అయితే పెట్టారు మనకి. కర్రీస్ వచ్చేసి పప్పు, సాంబారు, ఒక చట్నీ, క్యాబేజీ కర్రీ, అలాగే మజ్జిగ. ఫుడ్ అయితే మనం తిన్నంత పెడుతున్నారు. ఫుడ్ అయితే వేస్ట్ చేయకూడదు కాబట్టి నేనైతే మొత్తం కంప్లీట్ చేశాను.
ఇక్కడ ఒకే సిట్టింగ్లో three to four hundred members అయితే కూర్చుంటున్నారు. ఇట్లా ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్కి అయితే పెడతారంట డైలీ. Bhadrachalam లో దర్శనం చేసుకొని ఫుడ్ అయితే తినేసరికి మధ్యాహ్నం వన్ థర్టీ అయితే అయ్యింది. మళ్ళీ ఇప్పుడు parnasala అయితే వెళ్తున్నాం. ఈ parnasala వచ్చేసి Bhadrachalam నుంచి ఫార్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. చర్ల రూట్ అయితే వెళ్ళాలి. Parnasala అయితే వచ్చేసాం ఇప్పుడే. ఇక్కడ క్యూలో అయితే నుంచో పెడుతున్నారు. ట్వంటీ ట్వంటీ మెంబర్స్ని అయితే లోపలికి వెళ్ళి వచ్చేసి ఇక్కడ సీతారాముల వారు ఏం చేశారు అనేది అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇక్కడ సీతమ్మ వారు వాగులో స్నానం చేస్తుండగా రాముల వారు ఈ రాయిపైనే కాపలాగా ఉండేవారంట. ఇక్కడ ఈ ప్లేస్లోనే మన లక్ష్మణ స్వామి శూర్పణఖకి ముక్కు చెవులు కోశాడంట. ఎండలు దంచి కొడుతున్నాయని ఒక లెమన్ జ్యూస్ అయితే తాగుతున్నా. రావణాసురుడు సీతమ్మ వారిని ఎత్తుకెళ్ళిన ప్లేస్కి అయితే వచ్చాం. కానీ ఇక్కడ మొబైల్ ఎలో లేదు, అందుకని ఆ క్లిప్స్ అయితే మీకు కనిపించవు. parnasala నుండి రిటర్న్ వచ్చేటప్పుడు మధ్యలో నర్సాపురం అనే విలేజ్లో ఆగాం. దీనిని chinna arunachalam అని కూడా అంటారు. ఇక్కడ పన్నెండు జ్యోతిర్లింగాలు అయితే ఉన్నాయి. అంతేకాకుండా మరియు వెయ్యి ఎనిమిది బ్రహ్మసూత్ర లింగాలను అయితే ప్రతిష్ఠించబోతున్నారంట. ఇప్పుడు ఆ లింగాలు ఏంటో మీకు చూపిస్తాను చూడండి. ఇది అగ్నిలింగం, ఇది ఇంద్రలింగం, ఇది అమలింగం, ఇది నైరుతిలింగం, ఇది సూర్యలింగం, ఇది వరుణలింగం, ఇది వాయువ్యలింగం, ఇది చంద్రలింగం, ఇది కుబేరలింగం, ఇది అర్ధనారీశ్వరలింగం, ఇది ఈశాన్యలింగం. ఏ రాశి వారు ఏ లింగాన్ని దర్శించుకోవాలో కూడా ఇక్కడ ఉంది. ఈ ఎండకి చాలా ప్లేసెస్ అయితే ఎక్స్ప్లోర్ చేయలేదు. మీరు నాలా కాకుండా ఎప్పుడైనా వెళ్తే పూర్తిగా అయితే ఎక్స్ప్లోర్ చేయండి. ఇది ఫ్రెండ్స్ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే like, share and subscribe. Thank you.